Hi friends, welcome back to our channel. Srimad Bhagavad Gita ద్వాపరయుగంలో వ్రాయబడిన గ్రంథం. అయితే ఇది ప్రస్తుతం కూడా ఎంతో ప్రాచుర్యంలో ఉంది. ఈ పుస్తకంలో వ్రాసిన ప్రతి పదం శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పింది. శ్రీకృష్ణుడు భూమిపై జన్మించడనడానికి ఇదే నిదర్శనం. శాస్త్రవేత్తలు కూడా ఈ విషయాన్ని బలంగా నమ్ముతున్నారు. ఎందుకంటే అందులో చెప్పిన ప్రతి మాట అక్షర సత్యం. అంతేకాదు, ఆనాడు ఆ మహాభారతానికి సంబంధించిన, ఆ శ్రీకృష్ణునికి సంబంధించిన ఎన్నో అవశేషాలు, గుర్తులు ఇప్పటికీ మనకు కొన్ని ఆలయాలలో దర్శనమిస్తూనే ఉన్నాయి. అలాంటి కొన్ని అపురూప ఆనవాళ్లు ఇప్పుడు చూద్దాం. మహాభారతం మరియు భాగవత పురాణాలలో పేర్కొన్న ద్వారకా అవశేషాలను భూగర్భ శాస్త్రవేత్తలు నీటి అడుగున కనుగొన్నారు. అక్కడ ద్వాపరయుగం నాణేలను, అందులో కృష్ణుడికి సంబంధించిన చిహ్నాలు చెక్కబడి ఉన్నాయి. నీట మునిగిన ఈ నగరం ఎక్కడ ఉందనే విషయంపై చాలా కాలంగా ఊహాగానాలు వెలువడుతున్నాయి. దీనిని నిర్ధారించడానికి పూణేలోని దక్కన్ కళాశాల ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా వారు ద్వారకా, దానికి ఉత్తరాన ఉన్న బెట్ ద్వారకా అనే ద్వీపం వద్ద అనేక సంవత్సరాలుగా తవ్వకాలు జరుపుతున్నారు. ప్రస్తుతం అక్కడ ఉన్న నిర్మాణాల కింద దేవాలయాల అవశేషాలున్నట్టు వారు నిర్ధారించారు. అయితే అవి ప్రస్తుతం సముద్రంలో మునిగిపోయినట్టు తెలిపారు. డైవర్లు బెట్ ద్వారక తీరంలో నాలుగు నుంచి పన్నెండు మీటర్ల లోతులో గోడలు, స్తంభాలు, రాతి బిల్డింగ్లు, బ్లాక్లు, మట్టి పాత్రలను కనుగొన్నారు. మూడు రంధ్రాలు ఉన్న రాతి యాంకర్లు కూడా కనుగొనబడ్డాయి. ఈ దొరికిన ఆనవాళ్ల ప్రకారం చూస్తే అయితే అది ఆనాడు ఓడరేవు నగరంగా ఉండేదని తెలుస్తోంది. త్రవ్వకాల్లో ప్రస్తుత ద్వారకా కింద ఏడు పురాతన నివాసాలు ఉన్నట్టు పరిశోధనలో వెల్లడైంది. ఈ పురాతన నగరం క్రీస్తు పూర్వం పదిహేనవ శతాబ్దంలో ఉండేదని, సముద్ర మట్టాలు పెరగడం వల్ల అది మునిగిపోయి ఉంటుందని పరిశోధకులు అంచనా వేస్తున్నారు. తవ్వకాల్లో లభించిన వస్తువులను గుర్తించే పని ఇంకా కొనసాగుతోంది. అంచనా వేసిన టైం లైన్లు ధృవీకరించబడితే మహాభారతం ఎప్పుడు జరిగిందో మనకు తెలుస్తోంది. దీంతో భార మహాభారతంలో పేర్కొన్న ద్వారకా నగరం ఉనికి కూడా తెలుస్తుంది. అయితే అలాంటి మరో ఆనవాలు ఉత్తరప్రదేశ్ రాష్ట్రం మధుర జిల్లాలోని బృందావనంలో నిధివన్ అనే ఆలయం. అయితే ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు ప్రతిరోజు రాధని కలవడానికి ఈ ప్రదేశానికి వచ్చేవాడని చెబుతారు. అయితే గోపికలు శ్రీకృష్ణుడితో అచ్చికలాడిన ప్రదేశం నిధివనం. ఇప్పటికీ ప్రతి రాత్రి గోపికలు కృష్ణుడితో నాట్యమాడతారని చెబుతూ ఉంటారు. అందుకే సూర్యాస్తమయం తర్వాత నిధివనంలోకి ఎవరిని అనుమతించరు. అంతేకాకుండా తెల్లారేసరికి గోపికలు చెట్లుగా మారిపోతారని అంటారు. ఈ వనంలోని చెట్ల కొమ్మలు పైకి పెరగకుండా వయ్యారాలు ఒలకబోస్తూ వంకరలు తిరిగి కిందికి పెరగడం ఒక విశేషం. అయితే గోపికలతో ఆడి అలసిన కృష్ణుడు అదే వనంలోని రంగమహల్లో రాధమ్మ ఒడిలో పడుకుని ఒడలిక బడలిక తీర్చుకుంటాడని కొందరి నమ్మకం. ఆ విధంగా మరిన్ని గుర్తులు నేటికి ఆ మహాభారత అవశేషాలు చూపిస్తుంది. సో అది ఫ్రెండ్స్, విన్నారుగా. మరి ఆ శ్రీకృష్ణుని భక్తులు కామెంట్లో జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే please do like, share and subscribe. Thanks for watching.